Komatireddy Rajagopal Reddy వ్యవహారం తెలంగాణ congress లో తీవ్ర దుమారం రేపుతోంది. మంత్రి పదవి దక్కకపోవడంపై అసంతృప్తితో ఉన్న మునుగోడు ఎమ్మెల్యే సీఎం revanth reddy పై అవకాశం దొరికినప్పుడల్లా విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వాన్ని, congress పార్టీని విమర్శిస్తూ ముఖ్యమంత్రి revanth reddy పై ధిక్కార స్వరం వినిపిస్తున్నారు. తాజాగా రాజగోపాల్ రెడ్డి సీఎంను టార్గెట్ చేస్తూ చేసిన వ్యాఖ్యలు మరో దుమారానికి తెరతీశాయి. రాజగోపాల్ అసంతృప్తి ఏంటో ఎందుకో ఈ కథనంలో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తికరమైన పరిణామాలు కొనసాగుతున్నాయి. మంత్రి పదవి ఆశించి భంగపడ్డ రాజగోపాల్ రెడ్డి తీరు రాజకీయ కాకను రాజేస్తోంది. ఉద్యోగాల భర్తీ విషయంలో congress ప్రభుత్వం హామీని నిలబెట్టుకోలేకపోయిందని మునుగోడు ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్యలు చేశారు. మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని congress హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం యాభై వేల నియామకాలు మాత్రమే చేపట్టిందన్నారు. యువతతో పెట్టుకున్న ప్రభుత్వాలేవీ మనుగడ సాగించలేదని, వారు తలుచుకుంటే సాధ్యం కానిది ఏదీ లేదన్నారు. నేపాల్లో యువత తిరుగుబాటు చేసి ప్రభుత్వాన్ని కూల్చేసిన విషయాన్ని గుర్తు చేశారు. సీఎం రేవంత్ ఓ సభలో మాట్లాడుతూ మరో పదేళ్లు నేనే సీఎంగా ఉంటాను అన్న వ్యాఖ్యలను ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తీవ్రంగా తప్పుబట్టారు. congress లో వ్యక్తిస్వామ్యం ఉండదని, సీఎం అభ్యర్థిని పార్టీ నిర్ణయిస్తుందన్నారు. సీఎం పదవిపై ఏకపక్షంగా ప్రకటనలు చేయడం పార్టీ విధానాలకు విరుద్ధమని విమర్శించారు. అలాగే ఓనమాలు రానోడు యూట్యూబ్లో, సోషల్ మీడియాలో వీడియోలు చేస్తూ జర్నలిస్టులమని ప్రచారం చేసుకుంటున్నారంటూ ముఖ్యమంత్రి revanth reddy ఇటీవల చేసిన వ్యాఖ్యలను కూడా రాజగోపాల్ రెడ్డి పరోక్షంగా తప్పుబట్టారు. ప్రజల కోసం సామాజిక బాధ్యతతో పనిచేసే సోషల్ మీడియాను పాలకులు గౌరవించాలని, అవమానించడం సరికాదంటూ రాజగోపాల్ రెడ్డి ఎక్స్ వేదికగా విమర్శలు చేశారు. సోషల్ మీడియా జర్నలిస్టులను దూరం పెట్టాలని ప్రధాన మీడియాను ఎగదోయడం ముమ్మాటికి విభజించు పాలించు పద్ధతేనని రాజగోపాల్ రెడ్డి అన్నారు.
సీఎం revanth reddy ని టార్గెట్ చేసిన komatireddy Rajagopal Reddy congress ముఖ్య నేతలు, ఎమ్మెల్యేలతో ఓ సీక్రెట్ మీటింగ్ పెట్టారని వార్తలు హల్చల్ చేశాయి. గతంలో రహస్య సమావేశం పెట్టుకున్న కొందరు congress ఎమ్మెల్యేలతో పాటు మరో ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలతో ఈ భేటీ జరిగిందని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ముఖ్యమంత్రి revanth reddy కి వ్యతిరేకంగానే ఈ మీటింగ్ జరిగిందని కొందరు congress నాయకులే సన్నిహితుల వద్ద అంటున్నారు. గతంలోనూ మంత్రి పదవి విషయంలో komatireddy Rajagopal Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను మునుగోడు నుంచి కాకుండా ఎల్బీనగర్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే మంత్రి పదవి వచ్చేదని చెప్పారు. కానీ తన మునుగోడు నియోజకవర్గ ప్రజల కోసమే అక్కడి నుంచి పోటీ చేసినట్టు స్పష్టం చేశారు. తనకు మంత్రి పదవి ఇస్తే అది ప్రజల కోసమే ఉపయోగపడుతుందని తెలిపారు. పైరవీలు చేస్తూ మంత్రి పదవి దక్కించుకుని ఆ పదవిని అడ్డం పెట్టుకుని దోచుకునేవాణ్ణి కాదని తేల్చి చెప్పారు. మంత్రి పదవి కావాలా, మునుగోడు ప్రజలు కావాలా అంటే తనకు మునుగోడు ప్రజలే కావాలని కోరుకుంటానని స్పష్టం చేశారు. గత ఎన్నికల ముందు బీజేపీని వీడి congress లో చేరారు komatireddy Rajagopal Reddy. పార్టీ అధికారంలోకి వస్తే మంత్రి పదవి ఇస్తామని ఆయనకు హైకమాండ్ పెద్దలు హామీ ఇచ్చారు. ఈ విషయాన్ని రాజగోపాల్ రెడ్డితో పాటు పార్టీ పెద్దలు కూడా ఓపెన్ గానే అనేకసార్లు వెల్లడించారు. కానీ congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయనకు మంత్రి పదవి దక్కలేదు. దీంతో విస్తరణపై ఆశలు పెట్టుకున్నారు. కానీ విస్తరణలోనూ ఆయనకు మంత్రి పదవి రాలేదు. దీంతో ప్రభుత్వంపై ఆయన విమర్శల దాడి పెంచారు. సీఎం revanth reddy మునుగోడు నియోజకవర్గం అభివృద్ధికి నిధులు కేటాయించడం లేదని కూడా రాజగోపాల్ రెడ్డి మండిపడ్డారు. పదవులు మీకే, పైసలు కూడా మీకేనా అంటూ ధ్వజమెత్తారు. ఖమ్మం జిల్లాకు మూడు మంత్రి పదవులు ఇచ్చినప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లాకు రెండు ఇస్తే తప్పేంటని కూడా ప్రశ్నించారు. రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణంలో భూములు కోల్పోతున్న రైతులతో సైతం ఆయన నిత్యం భేటీ అవుతున్నారు. అండగా ఉంటానంటూ భరోసానిస్తున్నారు. దీంతో రాజగోపాల్ రెడ్డి congress పై తిరుగుబాటు చేయడం ఖాయమన్న ప్రచారం కూడా జోరుగా సాగుతోంది. మరి మంత్రి పదవి వచ్చే వరకే ప్రజా గొంతుకగా ఉంటారా? ఒకవేళ మంత్రి పదవి వచ్చిన తర్వాత కూడా ఇదే పంథా అనుసరిస్తారా? సైలెంట్ అయిపోతారా అనే చర్చ కూడా రాజకీయ వర్గాల్లో నడుస్తోంది.